నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభువుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే, పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే. ఉన్నత లోకము విడచిన నీవే యేసు నీవే, అయ్యా యేసు నీవే, తండ్రి యేసు నీవే. కన్య గర్భమున పుట్టిన నీవే యేసు నీవే, పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే. అజ్ఞాన నాశన బ్రతుడవు నీవే యేసు నీవే, అయ్యా యేసు నీవే, తండ్రి యేసు నీవే. విజ్ఞానదాయక పరగురువు నీవే యేసు నీవే, పాపికాశ్రయుండవు నీవే యేసు నీవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము మనము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను.
ఆయా భక్తుల జీవిత సాక్ష్యాలు మనకు సాదృశ్యాలుగా అందించబడ్డాయి. అంత మాత్రమే కాదు, ప్రవచనాత్మకంగా మరి వారి తదుపరి కాలంలో, మన తదుపరి కాలంలో జరగబోయే అనేకమైన అంశాలు సూచనంగా మనకు అందించబడ్డాయి. వాటి నేపథ్యంలో మన జీవితాన్ని వాక్య వెలుగులో సరిపోల్చుకుంటూ, సవరించుకుంటూ ముందుకు సాగడం ఆధ్యాత్మిక ప్రయాణంలో ఆవశ్యకం. కాబట్టి రండి, ఉదయాన్నే లేవగానే ప్రభుతో మాట్లాడుదాం, ప్రభు మాటలు విందాం. ఈ కీర్తన గ్రంథం నుంచి 8వ కీర్తన మనము ధ్యానం చేస్తుండగా, మరి ఇప్పటివరకు మనం ధ్యానం చేసిన మొదటి 4 వచనములు, తదుపరి 5వ వచనాన్ని ధ్యానం చేయబోతుండగా, మరి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేసి అందులోని మర్మములు గ్రహించి దానికి అనుగుణంగా కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల నుంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్నారు, విశదపరుస్తున్నారు. ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నా. నీ భక్తుని సాక్ష్యం ద్వారా, ప్రవచనాత్మకంగా ఆయన ద్వారా వినిపించబడిన సందేశాల ద్వారా మేము మా ఆధ్యాత్మిక జీవితాన్ని సరిపోల్చుకోవటానికి మీరు అనుగ్రహిస్తున్న కృపను బట్టి స్తుతులు చెల్లిస్తూ, మీ ఆశీస్సులు కోరుకుంటూ, మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 5వ వచనం, దేవుని కంటే వానిని కొంచెము తక్కువవానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు, వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. ఈ 5 నుంచి 9 వరకు ఈ చివరి వాక్య భాగాన్ని మరి వన్స్ టెస్ట్లో మేము కంటిన్యూ చేయాలని నేను భావిస్తున్నాను. ఈ 5వ వచనంలో దేవుని కంటే కొంచెము తక్కువనిగా వాని చేసి ఉన్నావు అనే ఆ మాటకు ముందుగా 3, 4 వచనాలు మనుష్యుని, అదే రీతిగా నరపుత్రుని అనే మాటలు అక్కడ వాడబడ్డాయి. పదాలు వేరుగా వాడబడ్డాయి. దావీదు యొక్క సాక్ష్యం ద్వారా లేకపోతే ప్రవచనాత్మకమైన వివరణ ద్వారా ఈ రెండు లేకపోతే ఈ 3 వచనాల్లో 3, 4, 5 ఈ 3 వచనాల్లో వాడబడ్డ, అనగా మనుషునికి వాడబడ్డ ఈ పదాల్లో కొంత మరి లోతైన భావాన్ని తెలుసుకోవటానికి కొంత అవసరం ఉంది. నేను 2-3 మాట్లాడినప్పుడు చెప్పాను, మనుష్యుని అన్నప్పుడు, నరపుత్రుని అన్నప్పుడు సన్ ఆఫ్ మ్యాన్ అనగా ఒక మనుష్యుడు లోనించి వచ్చిన, మనుషుల్లోంచి ఉద్భవించిన, ఇంకొక మాట అంటే ఆదాములోంచి ఉద్భవించిన మనిషిని జ్ఞాపకము చేసుకుంటకు, వాడిని దర్శించుటకు. ఆదాములోంచి వచ్చింది ఎవరు? పాపి. సో పాపిని జ్ఞాపకము చేసుకుని, పాపిని దర్శించి, పాపిని విమోచించి, పాపిని విడిపించి, పాపిని పరలోకానికి మార్గం సరళం చేసిన దేవుడు. So the reason behind remembering the Son of Man and visiting the Son of Man is to get him back into your kingdom. ఆ భావాన్ని తెలియచేస్తూ అక్కడ మనుష్యుని, నరపుత్రుని అన్నప్పుడు ఆ son of man, the seed of Adam అనే భావన. సో ఐదవ వచనంకి వచ్చేసరికి దేవుని కంటే వాడిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు అంట. అక్కడ నరపుత్రుడు అనే మాట, ఇక్కడ దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావంతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. ఇక్కడ వాడిన పదము దేవుని కంటే కొంచెము, ఇంగ్లీష్ తర్జుమాలో little lower than the angels అనే మాట ఉంది. Little lower than the angels అనే మాట వాడింది. అనగా దేవదూతల కంటే కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు అన్నది ఇంగ్లీష్ భాషలోని తర్జుమా. వాస్తవంగా హీబ్రూ భాషలోకి వెళ్తే అక్కడ రాయబడ్డ మాట దేవుడు అనే మాటకు ఎలోహీం అనే మాట వాడబడింది. ఎలోహీం అంటే యావే అనగా యెహోవా దేవునికి పర్యాయ పదముగా మరి పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు వాడిన పదము ప్రభు అనే మాట. ఆ పదం కూడా ఎందుకు వాడారో గతంలో నేను చెప్పాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదని వాక్యంలో ఉంది కాబట్టి ఆ యెహోవా అనే నామాన్ని ఉచ్చరించడానికి బదులుగా యావేకు బదులుగా ఎలోహీం అనే పదాన్ని వాడుతూ వచ్చారు. ప్రభువా ప్రభువా అనే మాట వాడుతూ వచ్చారు. సో ఇక్కడ వాయబడ్డ మాట ఎలోహీం అనగా యెహోవా అనే నామానికి పర్యాయ పదముగా వాడబడిన ఆ Elohim, not little lower than the angels కాదు, దేవతల కన్నా దేవదూతల కన్నా. కొంతమంది వ్యాఖ్యానం ప్రకారం మరి దేవుడు సర్వాధికారుడు, కానీ ఇతరు ఆ దేవుళ్ళు దేవతలని భావించబడేవారు వారికన్నా కొంచెము తక్కువగా, అసలు ఇతర దేవుళ్ళు దేవతలే లేరు, వారికన్నా కొంచెం తక్కువ వాడు ఏంటి? There is only one God, one sovereign God. There is no other gods and goddesses.
సో ఈ నేపథ్యంలో ఆ భావాన్ని కూడా తీసుకోవడానికి అవకాశం లేదు. సో ఆ టెక్స్ట్ మొత్తం అనగా 5 నుంచి 9 వరకు ఉన్న వాక్య భాగాన్ని మనము చదివితే ఆ రచయిత కీర్తనకారుడు యొక్క భావం గమనిస్తే 3-4 వచనాలు the nature of the fallen human being, అనగా పతనమైన మనిషి, మనుష్య కుమారుడుగా కొనసాగుతున్న అనుభవాన్ని 3-4 వచనాలు తెలియజేస్తూ, ఆ పతనమైన ఆ మనిషి పతనము కాకముందు దేవుని దృక్పథములో దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఎలా ఉన్నాడు, వాడు ఎలా పతనమయ్యాడు అని చెప్పడానికి చేసే ప్రయత్నం అక్కడ కనబడుతుంది. In God's creation, when God's creation before the fall of the human being, మనిషి పతనము కాకముందు, మనిషి పాపిగా మారకముందు, పాపపు ఆ జన్మలు కొనసాగకముందు దేవుని సంకల్పములో ఆ దేవుడు మనిషిని దేవుని కంటే కొంచెము తక్కువనిగా, ఆది కాండంలో ఏమనుందండి? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదము రెండని. మన స్వరూపమందు అనగా దేవుని పోలికలో దేవుని స్వరూపం. దేవుని స్వరూపం అంటే ఏంటండి? పోలిక అంటే ఏంటి? పోలిక అంటే ఫిజికల్ అపీరియన్స్. నా బిడ్డలున్నారు, నా పోలికలతో పుట్టారు. వారు పెరిగి పెద్దగా వారు ఎంత ఎవరైనా చూస్తే అరే అచ్చం మీ నాన్నలాగానే ఉన్నావు అంటారు. సో అది పోలిక. కానీ స్వరూపం అనేది ఇన్నర్ క్వాలిటీస్. దేవుడు మహిమాస్వరూపి, దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు సత్యస్వరూపి. So the qualities, the divine qualities. So దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా చేసిన అంటే when Adam and Eve were created, God's డిజైన్లో, గాడ్స్ డిజైర్లో his position was very much elevated, little lower than God. దేవుని కన్నా కొంచెము తక్కువ అని. What a beautiful comparison అండి. మొదట దేవుని కీర్తించాడు, ఆ తర్వాత సృష్టిలోని ఆకాశములు లేకపోతే సూర్యచంద్ర నక్షత్రాల గురించి ఘనపరిచాడు, వాటి గురించి తెలిసాడు. వాటిని పోల్చుకుంటూ after all a fallen man, పడిపోయిన పతనమైన పాపైన ఈ మనిషిని జ్ఞాపకం చేసుకుని దర్శించడానికి వచ్చావేంటి, వాడు ఏ పాటి వాడని మాట్లాడుతూ ప్రభా, నీవు ఈ మనుష్యుని ఎలా తయారు చేసావంటే దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా. ఈ భావన గల కారణం ఏంటంటే ఆ వచనంలోనే మరొక మాట ఉంది. అదేంటంటే మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. అందుకే ఇందాక చెప్పాను, దేవుని స్వరూపం అంటే మహిమా స్వరూపి, ప్రేమ స్వరూపి, సత్య స్వరూపి. సో మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసావు. It was the crown of the creation when he was created. మనిషి సృష్టించబడ్డప్పుడు అతడు సృష్టికి కిరీటముగా ఉన్నాడు ఆయన. అందుకే కదా మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దాన్ని స్వాధీనపరుచుకుని దాన్ని ఏలండి అంటాడు. ఏలండి అంటే పరిపాలించడు. పరిపాలించడం ఎవరు పరిపాలిస్తారు? రాజు పరిపాలిస్తాడు. రాజుకి ఏముంటుంది? కిరీటం ఉంటుంది. The crown is a symbol of the ruler. So man was created by God to rule the world. Create the క్రియేషన్ని పరిపాలించడానికి దేవుని చేత నియమించబడిన ఒక ప్రతినిధి మానవుడు. That was his position before the fall. చాలా ఆశ్చర్యం వేస్తుందండి. మనం పాపులమయ్యాము, పతనమైపోయాము అని భావిస్తున్నాం, కానీ ఏ స్థితి నుంచి పడిపోయాము, ఎక్కడి నుంచి పడిపోయాము ఒక్కసారి ఆలోచిస్తే ఏ స్థాయి నుంచి పడిపోయాము. ఆ అవిధేయ క్రియ మానవుడు చేయకుండా ఉంటే, ఒకవేళ చేసినా కానీ ఆనాడే తప్పైందని పశ్చాత్తాపడి ప్రభు దగ్గర ఒప్పుకొని ఉంటే బహుశా మనకు ఈ స్థాయి, ఈ స్థితి ఉండి ఉండేది కాదేమో. So he was stating about the status of human being before the fall, when God created. అందుకే దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావంటే not little lower than the angels. ఆ మాటకు వస్తే ఆ దేవదూతలు ఏం చేశారండి? మనల్ని కాపాడటకు దేవదూతలు ఏంజల్స్ చేశాడు, మనకి ఏజెంట్స్గా పెట్టాడు. నీ పాదములు రాయి తగలకుండా నీ పాదములు ఎత్తి పట్టుకుంటారు. Even the angels also in God's creation, in God's mind, God's desire and design, even the angels also ఆ దేవుని చేత సృజించబడిన మానవుని కన్నా స్వల్పమైన వారే. అటువంటి స్థాయి నుంచి. అందుకే ఆ దేవుని కంటే వాని కొంచెము తక్కువ వానిగా చేసినావు, మహిమా ప్రభావంతో వాని కిరీటము చేసినావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. అదే కదండి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దాన్ని స్వాధీనపరచుకుని దాన్ని ఏలంటే అర్థం ఏంటి? నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చావు. గొర్రెలను, ఎడ్లను, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించి వాటన్నిటిని వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు.
So he was the crown of the creation when he was created. దేవుని భావనలో మనిషి బానిస కాదండి, మనిషి దేవుని కుమారుడుగా. లూకా సువార్తల వంశావళిలో ఆదాము దేవుని కుమారుడు రాయబడింది. So we are created as his own sons and daughters. అందుకే రోమపత్రిక అంటాడు, మనము క్రీస్తుతోటి వారసులము, సమాన వారసులం అంటాడు. ఎందుకంటే because the very Son of God came into this world, ఈ లోకంలోనికి వచ్చి మనము కోల్పోయిన ఆ కుమారత్వాన్ని తిరిగి మనకు అందించి, ఆ దేవుని కుమారుడు తనతోని సమాన వారసత్వాన్ని మనకు అనుగ్రహించి. It is the redemption. It is recalling. మనల్ని తిరిగి పిలుచుకునే ఆ అనుభవానికి ఆ దేవుని కుమారుడే స్వయంగా వచ్చి మనల్ని తండ్రి యొద్దకు తీసుకుని వెళ్తున్నాడండి. కుమారత్వాన్ని కోల్పోయిన మానవుణ్ణి దేవుని కుమారుడు స్వయంగా వచ్చి తనతోటి కుమారులుగా కుమార్తెలుగా ఉండుటకు పరలోకానికి నడిపించిన ఒక శ్రేష్టమైన అనుభవం. సో ఆల్ ఎవ్రీథింగ్, సమస్తము కూడా దేవుడు మానవుని చేతికి అప్పగించాడు. అటువంటి అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక్కసారి అనగా చివర్లో యెహోవా మా ప్రభువా భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం కలుగుతుంది అంటూ ముగిస్తాడు. అనగా మొదటి వచనంలో పలికిన ఆ పలుకుతూనే చివర్లో కూడా అదే పలుకుతూ, ప్రభువా how great you are, at the same time how wretched I am, how wicked I am, ఎటువంటి స్థాయిలోంచి ఎటువంటి స్థితికి నేను పడిపోయానయ్యా. ఆ పడిపోయిన వారిని నువ్వు జ్ఞాపకం చేసుకున్నావయ్యా, ఆ పడిపోయిన వాడిని నువ్వు దర్శించావయ్యా, ఆ పడిపోయిన వాడికి తిరిగి ఏ స్థితి నుంచి పడిపోయాడో ఆ స్థితిలోనికి తీసుకుని వెళ్ళటానికి నీ కుమారుని పంపించావయ్యా. We are being reinstated the status which we lost in the life of first Adam. మొదటి ఆదాము జీవితంలో మేము ఏ రీతిగా పతనమయ్యాము, ఆ స్థితిని ఆ స్థాయిని తిరిగి అందించడానికి వచ్చావయ్యా. యెహోవా మా ప్రభువా, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం కలది. What an applaud. దేవుణ్ణి ఎలా కీర్తిస్తున్నాడు ఒక్కసారి ఆలోచించండి. మన జీవిత అనుభవాల్లో, మన జీవిత సాదృశ్యాల్లో. సో మనం ఏ స్థితిలోంచి పడిపోయామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, ఏ స్థితిలోనికి దేవుడు తిరిగి మనల్ని తీసుకుని వెళ్తున్నా జ్ఞాపకం చేసుకుంటూ ఆ స్థాయిని తిరిగి పొందే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. Don't lose it, the opportunity. Otherwise will be a perishing people.
ఆ స్థాయిని, ఆ యోగ్యతను, ఆ అవకాశాన్ని కోల్పోవద్దని దావీదు ద్వారా మరొకసారి మనం హెచ్చరిక చేయబడుతున్నాం. దైవ సేవకునిగా నాకు, మనకు కూడా ఈ హెచ్చరిక చాలా అవసరము, ఆవశ్యకం. ఈ హెచ్చరికను స్వీకరిద్దాం. తిరిగి ఆధ్యాత్మిక పునరుద్ధరణలో దేవుని కుమారులుగా, కుమార్తెలుగా భావించబడటానికి దేవుని పిలుపును స్వాగతించి ఆయనకు అనుకూలంగా, ఆయనకు అనుగుణంగా మన జీవితాన్ని మార్చుకుందాం, మలుచుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఏ స్థితిలోంచి మేము పడిపోయామో అయినా నువ్వు విడిచిపెట్టలేదు. నీ జ్ఞాపకంలో మేము ఉన్నాం. ఇసుక రేణువు లాంటి మమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. ప్రపంచం మర్చిపోతుంది ప్రభా. ఒకటి రెండు తరాలు గతించిపోతే మా బిడ్డలకే మేము జ్ఞాపకంలో ఉండము. మా పితరులు మా జ్ఞాపకంలో లేరు, కానీ నీ జ్ఞాపకంలో మేమందరం ఉన్నాం. తరాలు గతించిన, కాలాలు మారినా నీవు జ్ఞాపకం పెట్టుకుని దర్శించి గతించిన మా స్థితిని తిరిగి పొందటానికి మాకు అనుగ్రహించిన వారధి నీ కుమారుడు. ఆ వారధిని అనుసరించి నీ మార్గంలో, నీ రాజ్యంలో ప్రవేశించుటకు మీ కృప దయచేయమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.